మీ ఇంటికి ప్రత్యేకమైన డిజిపిన్ తీసుకున్నారా? పోస్టల్ శాఖ కొత్త DigitalAddress సర్వీస్ DIGIPIN start చేసింది. బ్రౌజర్లోకి వెళ్ళి డిజిపిన్ ఫర్ హోమ్ అని టైప్ చేయాలి. అలా టైప్ చేయగానే IndiaPost website వచ్చి డిజిపిన్ హైలైట్ అవుతుంది. ఈ డిజిపిన్ ని క్లిక్ చేసిన వెంటనే IndiaPost website లోకి వెళ్ళి డిజిపిన్ అని చూపిస్తుంది. ఈ డిజిపిన్ ని చూపించగానే the web application పక్కన ఒక యూఆర్ఎల్ ఉంటుంది. యూఆర్ఎల్ ని క్లిక్ చేసిన వెంటనే నోన్ your DIGIPIN అని మ్యాప్ చూపిస్తుంది. మీరు ఎక్కడైతే లొకేషన్ సెర్చ్ చేస్తున్నారో కరెక్ట్ గా ఆ ప్లేస్ లోనే ఈ లొకేషన్ చూపిస్తుంది. తర్వాత మీ యొక్క డిజిపిన్ ని స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం. ఈ డిజిపిన్ ని మీరు ఫేవరెట్ గా పెట్టుకోవచ్చు, క్యూఆర్ గా డౌన్లోడ్ చేసుకోవచ్చు, దీన్ని మీరు కాపీ చేసుకోవచ్చు, అలాగే మీరు వాట్సాప్ లో దీన్ని షేర్ చేసుకోవచ్చు. ఈ డిజిపిన్ వల్ల ambulance service, rescue service, food deliveries, location సంబంధించిన ఏ సర్వీస్ అయినా సరే చాలా యాక్యురసీగా డెలివరీ అవుతాయి. గ్రామాలు, మారుమూల ప్రాంతాల్లో స్పష్టమైన చిరునామా తెలియడంతో పాటు ఈ సర్వీసులన్నీ చాలా వేగవంతంగా జరుగుతాయి. వెంటనే మీరు ఈ డిజిపిన్ ని తెలుసుకోండి.